నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, మనము ఎవరితో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది అనగా, మనము శత్రువులతో జాగ్రత్తగా ఉండవలెనా లేక మిత్రులతో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుందా అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి మనము శత్రువులతో కన్నా మిత్రులతోనే ఎక్కువ జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది అని చెప్పబడింది. ఈ సూత్రం యొక్క వివరణలో మనము శత్రువులతో ఎప్పటికీ మన యొక్క రహస్యాలను బహిర్గతం చేయము. వారితో మనకు ఖచ్చితంగా ఆటంకం సంభవిస్తుందని, జీవితకాలంలో వారితో మనకు కష్టాలు ఎదురవుతాయని ఎంతో జాగ్రత్తగా మనము వారిని గమనిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మిత్రుడు అన్నటువంటి వ్యక్తితో మనము ఎంతో స్నేహపూర్వకంగా ఉంటూ మన యొక్క జీవితాలకి సంబంధించినటువంటి విషయాలన్నీ బహిర్గతం చేస్తూ, అదేవిధంగా మన యొక్క రహస్యాలను కూడా మిత్రుడితో పంచుకోవాలని భావిస్తాం. ఇక్కడే మనకు అసలైనటువంటి సమస్య ఎదురవుతుంది. ఏ వ్యక్తి అయితే తన యొక్క రహస్యాలను మిత్రుడితో పంచుకుంటాడో, కాలం కలిసి రానప్పుడు ఈ మిత్రుడే మరో వ్యక్తితో చేయి కలిపి మన యొక్క రహస్యాలను ఉపయోగించి మన జీవితాన్ని కష్టాల పాలు చేయటానికి ఆస్కారం ఉంది అని చెప్పబడుతున్నది. అందువలన మనం శత్రువుల కన్నా మిత్రులతోనే ఎంతో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది అని చెప్పబడుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క సూత్రంపై, ఈ యొక్క విషయాలపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరని, అలాగే మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.